శ్రీ ఎమ్వీయల్ గారి.కానుక పదకొండవ భాగం ఇరవై ఒకటి ఎనిమిది ఇరవై ఐదు. ఫిలిం క్రిటీక. ఫిలిం పరిశ్రమ మీద రాసిన వివిధ వ్యాసాలతో పాటు హాస్యనటుడు అని రమణ పేసిన పెద్ద వ్యాసం పుస్తక రూపంలో రావలసినంత ఉత్తమంగా ఉంది. కామెడీ పుట్టుక దగ్గర నుంచి మొదలుపెట్టి కమెడియన్ చరిత్ర తొలి నుంచి ఇవాల్టి వరకు, హాలీవుడ్ నుంచి ఆంధ్ర సినీ హిందీ చిత్రాల వరకు రచించాడు రమణ. ఇందులో మంచితో పాటు చెడ్డ కూడా చెప్పడం ఉంది. పరిశోధన వ్యాసంలాగా అధికారికమైన వాక్యాలతో ఎవరు వేలెత్తి చూపలేనంత పరిపుష్టంగా విశిష్టంగా ఉంది. ఈ క్రింది వాక్యాలు ఓరగంట గమనించిన ఆ మాటలు నిజమని అక్షరాల బోధపడు. అన్య దేశాలలో హాస్య చిత్రాలకు మ్యాక్స్ విండర్ ఒక విధంగా మార్గదర్శి. చాప్లిన్తో హాస్యంలో కొత్త యుగం ప్రారంభమే. హాస్యానికి గౌరవం, ఉన్నతమైన స్థాయి లభించాయి. చాప్లిన్ అనుసరణ యోగ్యుడు కావచ్చు, కానీ అనుకరణ సాధ్యుడు కాదని, అనన్య సామాన్య ప్రతిభాశాలి అని లోకానికి త్వరగా వెల్లడైపోయి చిరాగ్గానే వాటి మీద కాటెయ్యబోతా. అవి లొంగకపోతే దెబ్బతీస్తే మొండిగా ఎదురు తిరుగుతా. శౌర్యం కన్నా మొండితనం వల్లనే విజయం సాధిస్తారు. ఈ ప్రాతిపదిక మీద ఫీల్డ్స్ అద్భుతమైన హాస్య సన్నివేశాలు సృష్టించారు. నాజూకైన మూర్ఖత్వాన్ని వస్తువుగా వాడుకుంటూ బడ్ అబాట్ లొకాస్ట్లో లాకో సైకోలో వైపు వచ్చారు. అమాయకత్వానికి ఆకతాయి జెర్రీ లూయిస్ ఏజెన్సీ తీసుకున్నారు. నాటికి నేటికి కూడా హాస్యం సినిమాలు అక్కడక్కడ మజిలీలాగానే ఉంటూ వచ్చి కథాహాస్యం తీర్థ ప్రసాదం కలిసిన రీతే కలిసి నడుస్తుంది. కొన్ని సినిమాలు చూశాక ఇళ్లకు పోతూ ఇందులో జానీ వాకర్ శుద్ధ దండగని రేలంగి ఎదుట చేసినట్టు అన్నీ అనుకుంటూ ఉంటాం. రేలంగి ఎందుకు చేశాట అని చివర ఉచ్చదశకొచ్చేవారు ఆయన సంభాషణలలో రెండర్థాల మాటలు మెండుగా ఉండడం మామూలైపోయి మంచి ప్రేక్షకుల సహనాన్ని, ప్రేమ మన మా సినిమా నిర్మాతలు, రచయితలు ఒక్కొక్కసారి హాస్యనటులు దుర్వినియోగం చేసుకుంటారనిపిస్తుంది అంటాడు ఎమ్వీయల్. వాడికి పేరుంది కానీ డబ్బిచ్చే నిర్మాతలు వీడు డబ్బిస్తున్నాడుగా అనుకుని పేరు గల నటులు జాయింట్గా కుట్ర చేసుకున్నట్టు ప్రేక్షకులను నిరు నిరుత్సాహపరుస్తుంది. ఈ వాక్యాలన్నీ సినీ పరిశ్రమ రమణ ఎంత జాగ్రత్త అవగాహన చేసుకొని ఎస్టిమేట్ చేస్తున్నాడో తెలుసు. ఈ వ్యాసంలో కూడా ప్రాచీన ఆధునిక సాహిత్య తత్వాలు స్పృశిస్తూ రచన చెయ్యటం కనపడు. వెనకటికో పండితుడు తెనాలి రామలింగడు కథలు విని పాండురంగ మహాత్మ్యంలో పొట్టలు చెక్కలయ్యేట్టుగా నవ్వించే విట్లు కుప్పలు తెప్పలుగా ఉన్నట్టు ప్రకటించి నానా హైరానా పెట్టినట్టు ఈ రోజున రేలంగి ఫలానా వేషం వేశాడు కాబట్టి అతని ప్రతి మాటలో చేష్టలో హాస్యం ఉండి తీరాలన్న అనుమానం నవ్వాల్సిన స్థితిలో పడుతున్నారు కొందరు మంచివారు అన్న వాక్యం చదివితే రమణ ప్రాచీన కావ్యాలనే కాక వాటి మీద వస్తున్న అప్ టు డేట్ విమర్శల్ని కూడా పరిశీలించే అవసరమైన చోట సినీ వ్యాసాల్లో లైట్ స్టఫ్ కూడా వాడుకుంటాడని తెలుస్తుంది. మార్క్స్ బ్రదర్స్ హాస్యం సరియలిస్టు ధోరణి ధోరణిలో ఉండటం బట్టి సరియలిస్టు సాహిత్య మార్గాన్ని కూడా తోడు చేసుకొని ఈ వాక్యం రాశాడు రమణ. మనం వాళ్ళని చూసి నవ్వబోతే వాళ్ళు మనల్ని చూసి తెల్లబోతారు. ఇందులో నవ్వేందుకేముంది? ఈ విషయంలో అధివాస్తవికవాదుల కన్నా అతివాస్తవికవాదులు వీళ్ళే అనిపిస్తుంది. గోళీకాయ మీద నిలబడి గడ్డి మేస్తున్న గుర్రం బొమ్మ మనకి అర్థం కాకపోతే ఆశ్చర్యపోతాడు సరియలిస్ట్, మనం చూసి జాలి పడతాడు కూడా. వాళ్ళలా పడి లేచినా మనం హర్షించలేం. కారణం వాళ్ళది పూర్తిగా వ్యక్తిగతమైన భావన. వేపకాయంత వెర్రి. అర్థం కాని వాడి ఆ భావాన్ని వాళ్ళు మనలో కలిగించలేరు. అందుకే సర్రియలిస్ట్. అలా దీన్ని మనం హర్షించగలిగితే అది మార్క్స్ బ్రదర్స్ మార్క్ అవుతుంది. రమణ సినిమా మీద రాసిన వ్యాసాలు చదివితే పాఠకులు సాహిత్యం గురించి, రాజకీయాల గురించి కొంత కొంత నేర్చుకోగలరు. రమణ వ్యాస రచనా విధానం అన్ని రకాల పాఠకులు ఎడ్యుకేట్ చేసినట్టుగా సినీ సిలబస్, ఫిలిం నిలిపి, సినిమా కాపీ కొట్టడం, పాత కథలు పట్టుకు వేలాడడం, పాత్రని ఎస్టాబ్లిష్ చెయ్యలేకపోవడం, హడావిడి సంగీతం, కొత్త ముఖాలు, సంగీతంలో కాపీ రాగాలు, అలా ఎన్నో విషయాల మీద విపులంగా శాస్త్రీయంగా నిర్మాణాత్మకంగా చర్చిస్తూ సెటైర్ని, హ్యూమర్ని మిళాయించి వ్యాసాలు రమణ సినీ జర్నలిస్టుగా తన బాధ్యతను నెరవేర్చాడనేందుకు నిదర్శనంగా కనబడతాయి.
ఈ వ్యాసాలలో కూడా రమణ సృష్టించిన కొత్త పదాలు కనిపిస్తాయి. తెలుగు మీరిపోవడం, చికిత్స ట్రీట్మెంట్, అష్టాదశ సమస్యలు, బంగారు పిచికలు, మిలియనీర్స్, నటాడి, సినిమావతి, దిలీప్ కుమారుడు, మీనా కుమార్తె, ఆపాత్రం, ప్లస్ మార్క్, పాలాస్తి ప్రమాదాలు, కథ రాజుకోవడం, భ్రమదారు భ్రమదారు. ఈ క్రింది వాక్యాలు నాలుగు పట్టుకు చూస్తే రమణ వ్యాసరచన శైలి ఎంత పక్వంగా ఉందో తెలుసు. సినిమా పాటలు అర్థం పర్థం వెతికి పసికట్టచ్చు. అస్తి నాస్తి సందేహం కలిగించే ప్రబంధ నాయిక నడుము గురించి ఆరా తీసి ఉందని నిర్ధారణ చేయొచ్చు. తీస్తున్న సినిమాలో కథ ఏ దారిపోతోందో ఊహించవచ్చు. దిలీప్ కుమార్ వేళకి సెట్ మీదకి తేవచ్చు. సౌత్ ఇండియన్ మ్యూజిక్ ప్రొడ్యూసర్ల చేత బాంబే మ్యూజిక్ కాపీ కొట్టడం మాన్పించవచ్చు. కానీ కానీ ప్రజాభిప్రాయం ఫలానా సరుకుంటే ప్రజలు ఈ సినిమాను చూస్తారు అన్నది మాత్రం నిర్ధారణగా చెప్పరు. సెటైర్ని తొడుక్కొని మరీ సరళంగా హాయిగా సాగే ఈ వచన రచనలు రమణ సాధించిన అలవోకతనంతో పాటు పరిశ్రమ మంచి చెడ్డలు, వెలుగు నీడలు ఆకళించుకున్న తీరు కూడా కనబడు. దినదిన ప్రవర్ధమానమైన సినీ పరిశ్రమ జీవితంలో గాఢంగా అల్లుకోడు దాని ప్రభావాన్ని, తన బాధ్యతను ఎరిగి మిగతా వారు కూడా వాటిని గుర్తించాలనుకునే ఈ విషయాలను శ్రద్ధగా ఆలోచన. మనవి కాని సన్నివేశాలకు మన చిత్రాలలో చోటున్నప్పుడే మరొక దేశపు సంగీతం కూడా చోటు చేసుకోవడానికి వసతి కలుగు. అబద్ధం దగ్గర నుంచి ప్రబంధం వరకు, అప్పుడప్పుడు అప్పు అడగటం దగ్గర అఖండంగా ఉపన్యసించటం వరకు ఎలా చెప్పడం, ఎక్కడ మొదలు పెట్టడం అన్నది పెద్ద ప్రశ్నగానే ఉంటుంది. దీన్నే కృత్యాధ్యవస్థ అంటారు. మూఢనమ్మకాలకి వెనుక హేతువాదం వెతుక్కొని ఆత్మవంచన చేసుకోవడం లాంటిది. పరిశ్రమ పరిణా పరిమాణం పెరిగిన ప్రమాణం ఆగిపోదు. అంటే ప్రమాణం అంటే ఎస్సెన్స్ అన్నమాట.
ఈ వాక్యాలు ఆలోచించి రాసినవి, ఆలోచింపచేసే. బాక్సాఫీస్ తోకలు పట్టుకొని గోదారి ఈదేవ అపూర్వ చింతామణి దగ్గర నుంచి అంటు తోమే సెందామరై మొదలైన వాళ్ళందరి సానుభూతి జాలితో ఓదారుస్తూ వాళ్ళని అవసరమైతే చీవాట్లేస్తూ మినిమం గ్యారంటీ సూత్రాలు ఉరిలేని సొత్త ప్రాయాలవుతున్నాయని నచ్చజెబు వృక్షారంభానికి నాలుగైదు రేట్లు ఖర్చు కావలసిన అవసరం లేదని, చిత్రాల పొడవు వాటి ఖర్చులు కూడా తగ్గాయని తగ్గా తగ్గుతాయని సూచనలిస్తూ ప్రతి చిత్రం దేశానికి ఇచ్చే సందేశాలు కోకొల్లలుగా వాచక పుస్తకాలలో నీతి వాక్యాలుగా నిర్బలంగా నిరుపయోగంగా ఉన్నాయని వాపోతూ సూటిగా ఘాటుగా రాసిన ఈ వ్యాసాలు పరిశ్రమ జీవులకు ప్రబోధాత్మకంగా, ఉపరిశ్రమ చేయని జీవులకు కాలక్షేపంగా సాగుతూ నేటికి పచ్చగా కళకళలాడు మళ్ళీ మళ్ళీ చదివించే సరాగాలతో కూడుకొని ఉంది. ప్రమదావని జర్నలిస్టు రమణకి వనితావని శీర్షికి కూడా కొన్ని రాస వ్యాసాలు రాయక తప్పలేదని సివివి విజయలక్ష్మి పేరుతో యాభై ఆరు ప్రాంతాన రాసిన ఈ వ్యాసాలు కూడా రవణ మార్కు వేసుకొని సాహిత్యాన్ని సంప్రదాయాన్ని వదిలిపెట్టకుండా సెటైర్ కొత్త పదాల వల్లెవాటుల్ని వేసుకొని ప్యారడీ జరి అంతుతో ధగ ధగ మెరిసిపోతూ ఉండి పరధా పరధ్యానం జాతీయులు చిరాకేశ్వరుడు బాలా వ్యాకరణం నై తత్పురుష నై నంగంటాం కదా నై తత్పురుష మాట్లాట వెగటిస్తుంది మొదలై చెప్పినట్టు వినకపోతే మా అత్తగారికి చెప్తా జాగ్రత్త, ఇప్పటికీ వినకపోతే ఖద్దరు చీరలు బనార్సు చీరలు కట్టించి కాళ్లకు కడియాలు గొలుసులు ముక్కుకి స్నత్తు పాపిట బంద్రీలు వడ్డాణం వంకీలు చేయించి అవన్నీ పెట్టుకోమని ఫోటో తీయించి హాల్లో వేలాడగలదు వగైరా వాక్య విన్యాసాలతో వ్యాసాలు రాయటంతో పాటు సామాన్యంగా ఆడవాడు వనితావని శీర్షికకి రాసే వ్యాసాలు అలా ఉండకూడదని ఎత్తి చూపే ప్యారడీ వ్యాసాలు కూడా రాశారు. స్త్రీలు ఇది నా అభిప్రాయం అని పదే పదే చెబుతారు. అభిప్రాయ స్వామ్యం ఉంచుకోవాలన్న తాపత్రయం. ఎలాగే ఆ అభిప్రాయాలు వాళ్ళవి కావు కనుక అబద్ధం గోడ కట్టినట్లుగా ఉండాలి కాబట్టి అలా చెబుతారు.
రమణ కూడా ఈ వ్యాసాలు నా అభిప్రాయమని పదే పదే రాయటం అలాంటి రచనలు అవహేళన చేసేందుకే. ఎనభై రోజుల్లో భూప్రదక్షిణ జూల్స్ వెర్న్ నవల ఆంధ్ర పత్రికలోనూ జ్యోతుల ప్రభలోనూ వచ్చింది. చాలా ఆసక్తిగా చదివేవాళ్ళం. అనువాదాల గురించి చెబుతూ ఇందులో తీసుకు తెలుగు సేవ రమణ ఉద్యోగ ధర్మం జూల్స్ వెర్న్ రచించిన ఎనభై రోజుల్లో భూప్రదక్షిణ నవల అనువదించారు. తర్వాత నిరుద్యోగ ధర్మం వల్ల జేమ్స్ ఎం బరన్స్ రాజు జాన్ కెనడీ జీవిత చరిత్ర అనువదించారు. ఈ అనువాదాలు కూడా చొరవగా తెలుగు మీది చేసిన రచన. కథనంలో కానీ సంభాషణల్లో కానీ తెలుగు నుండి తప్ప అనువాద ఛాయలు రేఖామాత్రంగా కూడా కనిపించ. ఎనభై రోజులు ఫిలియాన్ ఫాగ్ అనేవాడు మితభాష. ఫిలియాస్ ఫాగ్ ముభావంగా ఉండి సాధ్యమైనంత తక్కువగా మాట్లాడేవాడు. ఆ ముభావం ముభావంగా కనపడేది కాదు. ఇతగాడు రహస్యాల వల్మీకంలో కూర్చున్నాడనిపించేది. కానీ అతని జీవితంలో దాపరికం లేదు. అతనికి సంసారం బెడదలేదు, ఉద్యోగ వ్యాపారాల గొడవ లేవు, సమాజంలో సభ్యుడిగా సాటి వారితో ఇచ్చిపుచ్చుకోవడాలు లేవు. జీవితంలో ప్రతివాడికి కాస్తో కూస్తో మరొకటితో ఒరిపిడి తప్పదని అతడికి తెలుసు. అందుకే అతను ఎవ్వరికీ ఢీకొట్టడు, పూసుకు తిరగడు, రాపిడికి ఆస్కారం ఇవ్వడు. ఎర్ర సముద్రం సరస్వతానికి పెట్టింది పేరు కాదు, సరసత్వానికి. అది తరచుగా అల్లరి పెడుతూ ఉంటుంది. నిజానికి అది పెద్ద సముద్రమేం కాదు, సంకుచిత సముద్రం లాంటిది. బుద్ధి అంతే. అటు ఆసియా నుంచి ఇటు ఆఫ్రికా నుంచి కాని కాస్త ధాటిగా గాలి వీస్తే సముద్రం ఎగిరెగిరి పడుతుంది. దాంతోపాటు ఓడకు. దురదృష్టవంతురాలు అయుడా మరణానికి వేళ కావచ్చు. ఒక్కసారిగా భారీ తూర్యనాదాలతో దిక్కులు మారుమోగే. నిద్రాముద్రితమైన జనానీకం జాగృతమై పునరుజ్జీవనంలా ఉంది ఆ దృశ్యం. సముద్రం అతలాకుతలంగా ఉంది. పప్ప తాగిన వాడిలా తూలుతూ తెప్పలా ఎగిరిపడి ఊగుతూ నడుస్తోంది రంగు. ప్రయాణీకుల క్షోభ కోపం అంతంత కానకుండా ఉంది. ఈ దెబ్బ అతని సిల్క్ టోపీ చితికి దాని లోపలి శిరోపరి భాగం ఒక్కమాడు ఉత్సాహంగా పెద్ద గడ్డంగా పొంగి దానా దీనా సిల్క్ హ్యాట్ సాదా టోపీగా ఆకారం ఫిరాయించు. ఈ అనువాద వాక్యాలను తెలుగు స్వతంత్ర రచన చేసేటప్పుడు తూగు.
ఎక్కువగా తెలుగు పదాలే తప్ప సంస్కృత పదాల జోలికి వెళ్ళాలి, సన్నివేశానికి అవసరమైతే తప్ప. ఈ రచనలో కూడా తన శైలి అనుగుణమైన పద సృష్టి చెయ్యకపోల. ఈ రోజున బ్రిటనీకృతం లేక పాశ్చాత్యం అయిపోయిన ఈ దేశాన్ని చూసి ఒక అమెరికన్లకే చెల్లేటంత ధాటిగా ఆరంభమై అంతన్నర జోరుగా సాగిపోతుంది. ఈ వాక్యాలలో బ్రిటనీకృతం అంతన్నర రమణ శైలిని పట్టిస్తాయి. యాంటీ క్లాసిక్ సామాన్యంగా ఆంగ్ల అనువాదకు గ్రాంధికాంధ్రలోనే అనువాదం చెయ్యటం అలవాటు. రమణ సరళ సుందరమైన వ్యావహారికాన్ని అనువాద వాహికగా ఎన్నుకున్నారు. కానీ చమత్కారానికి రెండు చోట్ల గ్రాంధిక ప్రయోగాలు కనపడతాయి. కావాలని చేసి యజమానిని గౌరవించవలను అతని తత్వం అతని. ప్రార్థనలన్నీ సంస్కృత శ్లోకాల్లోని జరగాలన్న నియమం ఉన్నట్టు నీతి వాక్యాలన్నీ గ్రాంధికంలోని ఉండాలని తన వాచక పుస్తక రచయిత అభిప్రాయం, మన వాచక పుస్తకం. అందుకనే రమణ కూడా యజమానిని గౌరవించవలను అని ఆ సంప్రదాయాన్ని పాటిస్తూ అలాగే ఉపశీర్షికలు కూడా గ్రాంధిక భాషలో పెడతా. ప్రాచీన శైలిని అవహేళన చేస్తూ ప్యారడీ చెయ్యాలి. ఇందులో ఆయుధ అపహరణ అనే ఉదంతం ఊహించుకొని డిటెక్టివ్ ఫిక్స్ కన్న కలలు ఆయుధ అపహరణం అలాంటి ఉపదేశం చొరవ కథనంలో కాక సంభాషణల్లో కూడా రచయిత హాయిగా సాగే భాష రాసి స్వతంత్ర రచన అనే భ్రమ కలిగిస్తుంది. ఏం వంతెన దాటొచ్చంటారా? ఆహా, వంతెన మీదుగా. ఏది రైలుతోనేనంటారా? ఆహా, రైలుతో. పాస్పోర్ట్ గుడ్డప్పగించి ఒళ్ళంతా చెవులు చేసుకొని వింటూ నిలబడిపో. వంతెన కూలిపోయేలా ఉంది కదయ్యా అన్నాడు కండక్టర్. ఏం పర్వాలేదు, రైలుని గనక అది వెళ్ళగలిగినంత జోరుగా ఫుల్ స్పీడులో వదిలేస్తే వంతెన దాటే అవకాశం కొంతవరకు లేకపోలేదు అన్నాడు ఇంజనీర్. నీ అసాధ్యం కూడా అని గొణుక్కున్నాడు పాస్పార్ కెనడీ. జాన్ కెనడీ జీవిత చరిత్ర అనువాదంలో రమణ పెట్టిన శీర్షికలు ఉపశీర్షికలు రచనలోకి వెళ్ళే ఉత్సుకత కలిగిస్తాయి.
అగ్రసింహాసనంపై బంగారు పిచికే కాని ధైర్య దర్శనం ఉభయ తారక సాధనం అన్నవి ప్రధాన శీర్షికల పేరు. రాజకీయ చతురంగం ఇంట గెలిచినవాడు, రాజకీయ సంప్రోక్షణ పెద్దవాడైన కుర్రకుంక, లాకేత్వం దాని కొమ్ము లేని సోటు, ప్రేమాయణం, గోడ మీద కుర్చీ, ధైర్యం తాత్పర్యం ఇవి ఉపశీర్షిక. ఆయనకు తన ఎడల ఎంత నిర్మమత ఉందో, బలాబలాలను అంచనా వేయడంలో ఎంత నిశిత దృష్టి ఉందో, సమయోచితంగా వ్యవహరించడంలో ఎంత నైపుణ్యం ఉందో పరిశీలకులు పలు సందర్భాల్లో పరికించారు. తూర్పు బాస్టన్ రాజకీయ రంగం బీరకాయ పీచువతుగా చక్కగా దట్టుకొని అల్లుకొని అభానికి శుభానికి కూడా నలుగురు కలిసే ఏ సందర్భమైన ఏ స్థలమైన పది మంది కలిసి రాజకీయ చతురంగం ఒకరిని మించి ఒకరు చతురంగా ఆడేవారు. ఎగువ సభ రకరకాల దృక్పథాల ధోరణులు సమ్మేళన కేంద్రం. సురుగ్గా, కరుగ్గా, మృదువుగా, హుషారుగా, బద్ధకంగా, సందడిగా, కంగారుగా, నిదానంగా, గందరగోళంగా, గజిబిజిగా ఉంది. అందుకు విరుద్ధంగా దానికి సవాలుగా పొగరుగా ఉంటుంది. ఆఖరుకు ఆ పొగరులో కూడా ఒక దర్జా, ఒక స్వభావం. గద్యానువాదం అలా పద్యంలా సాగితే పద్యానువాదం మరింత సుందరంగా ఉంది. మిషనరీ శిక్ష పొందిన నౌరు ద్వీపవాసుల పాట నన్నెంతో ప్రేమగా చూస్తాడు యేసు, నాకు తెలుసు బైబిల్ చెప్పింది ఊసు, సన్నకారు జీవాలన్నీ ఆ సన్నుతుడి స్థిర చరాస్తు, నిర్బలుడా భయము వీడు వేడు నిన్ను తప్పక కాపాడు వాడు, నాకు తెలుసు నాకు తెలుసు యేసు. రేపు కథానాయకుడి కథ, నాగేశ్వరరావు జీవిత చరిత్ర గురించి, రమణ రాసిన చరిత్ర గురించి రేపు తెలుసుకుందాం.